గొబ్బియ్యలో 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 సంక్రాంతి పండగొచ్చే గొబ్బియ్యలో, ఆహా సంక్రాంతి పండగొచ్చే గొబ్బియ్యలో. సీతాదేవి వాకిట వేసిన గొబ్బియ్యలో, మన సీతాదేవి వాకిట వేసిన గొబ్బియ్యలో. గొబ్బియ్యలో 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 సంక్రాంతి పండగొచ్చే గొబ్బియ్యలో, ఆహా సంక్రాంతి పండగొచ్చే గొబ్బియ్యలో. మాణిక్యాల ముగ్గులు వేసి గొబ్బియ్యలో, ఆ ముగ్గుల మీద మల్లెపూలు గొబ్బియ్యలో. మాణిక్యాల ముగ్గులు వేసి గొబ్బియ్యలో, ఆ ముగ్గుల మీద మల్లెపూలు గొబ్బియ్యలో. నవరత్నాల ముగ్గులు వేసి గొబ్బియ్యలో, ఆ ముగ్గుల మీద మొగలి పూలు గొబ్బియ్యలో. నవరత్నాల ముగ్గులు వేసి గొబ్బియ్యలో, ఆ ముగ్గుల మీద మొగలి పూలు గొబ్బియ్యలో. గొబ్బియ్యలో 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 సంక్రాంతి పండగొచ్చే గొబ్బియ్యలో, ఆహా సంక్రాంతి పండగొచ్చే గొబ్బియ్యలో. రంగురంగుల ముగ్గులు వేసి గొబ్బియ్యలో, ఆ ముగ్గుల మీద మందారాలు గొబ్బియ్యలో. రంగురంగుల ముగ్గులు వేసి గొబ్బియ్యలో, ఆ ముగ్గుల మీద మందారాలు గొబ్బియ్యలో. ధాన్యపు రాసులు ముగ్గులు వేసి గొబ్బియ్యలో, ఆ ముగ్గుల మీద సంపంగాలు గొబ్బియ్యలో. ధాన్యపు రాసులు ముగ్గులు వేసి గొబ్బియ్యలో, ఆ ముగ్గుల మీద సంపంగాలు గొబ్బియ్యలో. గొబ్బియ్యలో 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 సంక్రాంతి పండగొచ్చే గొబ్బియ్యలో, ఆహా సంక్రాంతి పండగొచ్చే గొబ్బియ్యలో. భూదేవంత ముగ్గులు వేసి గొబ్బియ్యలో, ఆ ముగ్గుల మీద నక్షత్రాలు గొబ్బియ్యలో. భూదేవంత ముగ్గులు వేసి గొబ్బియ్యలో, ఆ ముగ్గుల మీద నక్షత్రాలు గొబ్బియ్యలో. గొబ్బియ్యలో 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 సంక్రాంతి పండగొచ్చే గొబ్బియ్యలో, ఆహా సంక్రాంతి పండగొచ్చే గొబ్బియ్యలో, ఆహా సంక్రాంతి పండగొచ్చే.